మిత్రులకు నమస్కారం. మన KSBTeachings ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మన లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్ రంగంలో అత్యంత ముఖ్యమైన అంశం గురించి తెలుసుకుందాం. అదే వృత్తిపరమైన గ్రంథాలయ సంఘాలు, Professional Library Associations. ఈ సంఘాలు మన గ్రంథాలయ రంగానికి వెన్నెముక లాంటివి. అసలు ఈ వృత్తిపరమైన సంఘాలంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇవి ఒకే వృత్తికి చెందిన నిపుణుల సమూహం. లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ స్పెషలిస్టులు తమ ప్రొఫెషన్ అభివృద్ధి కోసం, సహకారం కోసం, నాలెడ్జ్ సొసైటీ కోసం, వాటి డెవలప్మెంట్ కోసం వీటిని ఏర్పరచుకుంటారు. ఈ సంస్థలు లాభాపేక్ష లేనివి, అంటే నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్స్ అన్నమాట. అలాగే సభ్యత్వ ఆధారిత సంస్థలు, అంటే వీటిలో మెంబర్షిప్ బేస్డ్గా ఆర్గనైజేషన్ రన్ అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే లైబ్రరీయన్స్ని ఏకం చేయడం, లైబ్రరీస్ యొక్క ప్రమాణాలు నిర్ణయించడం, విధానాలను ప్రభావితం చేయడం, అలాగే ఈ నాలెడ్జ్ షేరింగ్ని సులభతరం చేయడంలో ఇవి కీలక పాత్ర పోషిస్తాయి. మరి ఈ లైబ్రరీ సంఘాల ఆవశ్యకత, అలాగే వీటి యొక్క విధులు చూస్తే ఒకసారి అసలు ఈ సంఘంలో ఎందుకు చేరాలి అంటే సహచరులతో సంభాషించడానికి, ఈ రంగంలో జరుగుతున్నటువంటి తాజా పరిణామాలను తెలుసుకోవడానికి, అలాగే వాళ్ళ వృత్తిపరమైన ఎదుగుదలకు ఈ సంఘాలు ఒక చక్కటి వేదిక. ఈ సంఘాల యొక్క ప్రధాన ఉద్దేశాలు, విధులను వివరంగా చూస్తే, ప్రమోటింగ్ లైబ్రరీస్ అండ్ లైబ్రరీయన్షిప్. ఈ సంఘాలు గ్రంథాలయ సేవలను మెరుగుపరచడానికి, గ్రంథాలయ ఉద్యమాన్ని, దానికి సంబంధించిన చట్టాలను ప్రోత్సహించడానికి బాగా కృషి చేస్తూ ఉంటాయి. ఇక ప్రొఫెషనల్ డెవలప్మెంట్, ఇది చాలా ముఖ్యమైన విధి. ఈ సంఘాలు ఈ నిపుణుల నైపుణ్యాలు, లైబ్రరీ ప్రొఫెషనల్స్ యొక్క టాలెంట్ని అలాగే నాలెడ్జ్ని పెంచడానికి శిక్షణా కార్యక్రమాలు, వర్క్షాపులు, సెమినార్లు, కాన్ఫరెన్సులు నిర్వహిస్తాయి. అంటే కొత్తగా నేర్చుకోవడానికి ఎప్పుడూ ఒక అవకాశం ఇస్తూనే ఉంటాయన్నమాట. ఇక next setting standards and ethics. ఈ లైబ్రరీ రంగంలో పాటించాల్సిన ఇండస్ట్రీ స్టాండర్డ్స్ అలాగే ప్రొఫెషనల్ ఎథిక్స్ ఈ సంఘాలు నిర్ణయిస్తాయి. ఉదాహరణకు American Library Association, International Federation of Library Associations and Institutions, సింపుల్గా ఇఫ్లా వంటి అనేక సంస్థలు ఈ లైబ్రరీన్స్ యొక్క ప్రొఫెషనల్ ఎథిక్స్ని నిర్దేశించడానికి ఒక కోడ్ ఆఫ్ ఎథిక్స్ని ఏర్పరిచాయి. Next research and publication. ఈ లైబ్రరీ సంఘాలు బిబ్లియోగ్రఫీ మరియు గ్రంథాలయ శాస్త్రానికి సంబంధించిన పరిశోధనలను ప్రోత్సహిస్తుంటాయి. వార్తాపత్రికలు, జర్నల్సు, బులెటిన్సు మరియు పుస్తకాల రూపంలో సమాచారాన్ని ప్రచురించి తమ లక్ష్యాలను ముందుకు తీసుకెళ్తుంటాయి. ఇక నెక్స్ట్ నెట్వర్కింగ్ అండ్ కొలాబరేషన్. ఈ సంఘాలు సభ్యులు ఇతరులతో సంభాషించడానికి, వారి ఆలోచనలు పంచుకోవడానికి, జాతీయ అంతర్జాతీయ సంస్థలతో సహకరించడానికి ఒక కామన్ ప్లాట్ఫామ్గా పనిచేస్తుంటాయి. నెక్స్ట్ మనం లైబ్రరీ అసోసియేషన్స్ యొక్క టైప్స్ చూసినట్లయితే ఈ గ్రంథాలయ సంఘాలను వాటి పరిధి అలాగే లక్ష్యం ఆధారంగా వివిధ రకాలుగా వర్గీకరించవచ్చు. అందులో ఫస్ట్ నేషనల్ అసోసియేషన్స్, జాతీయ సంఘాలు. ఇవి తాము ఉన్న దేశం కోసం ఏర్పడినవి. ఎగ్జాంపుల్కి అమెరికన్ లైబ్రరీ అసోసియేషన్, మన భారతదేశంలో Indian library association. Next special library associations. ఇవి ఒక ప్రత్యేకమైన క్లయింట్స్ కోసం, అంటే వినియోగదారుల కోసం లేదా వారికి సంబంధించిన వృత్తి అవసరాలను తీర్చడానికి ఏర్పడతాయి. ఉదాహరణకు స్పెషల్ లైబ్రరీ అసోసియేషన్ లేదా మన దేశంలో Indian association of special library and information centre ఇలాంటివి అన్నమాట. ఇక నెక్స్ట్ అంతర్జాతీయ సంఘాలు, ఇంటర్నేషనల్ అసోసియేషన్స్. ఇవి ప్రపంచ స్థాయిలో పనిచేస్తాయి. ఉదాహరణకు IFLA, international federation of library associations and institutions. ఇప్పుడు మనం ప్రపంచవ్యాప్తంగా అలాగే భారతదేశంలో ఉన్న కొన్ని ముఖ్యమైనటువంటి వృత్తిపరమైన సంఘాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఇండియన్ లైబ్రరీ అసోసియేషన్, ఇది 1933 సెప్టెంబర్ 12న కలకత్తాలో స్థాపించబడింది. దీని ప్రధాన కార్యాలయం ఢిల్లీలో ఉంది. ఈ ILA భారతదేశంలో గ్రంథాలయ మరియు సమాచార శాస్త్రంలో అతిపెద్ద వృత్తిపరమైన సంస్థ. Next Indian association of special libraries and information centres, ఇది 1955 సెప్టెంబర్ 3న స్థాపించబడింది. దీని ప్రధాన కార్యాలయం కోల్కతాలో ఉంది. ఇది భారతదేశంలో ప్రత్యేక గ్రంథపాలకుల వ్యవస్థను ప్రోత్సహించడం, ప్రత్యేక గ్రంథాలయాల మధ్య అంటే స్పెషల్ లైబ్రరీస్ మధ్య సహకారాన్ని పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఆ తర్వాత Indian association of teachers of library and information science, ఇది 1969లో స్థాపించబడింది. ఇది గ్రంథాలయ మరియు సమాచార శాస్త్ర ఉపాధ్యాయుల సంఘం. ఇది లైబ్రరీ ఇన్ఫర్మేషన్ సైన్స్లో ఉపాధ్యాయులకు అవార్డులు ఇస్తుంది. దీని ప్రధాన కార్యాలయం పాటియాలా, పంజాబ్లోని పాటియాలాలో ఉంది. ఇంకా ఇతర ముఖ్యమైన భారతీయ సంఘాలు చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ లైబ్రరీ అసోసియేషన్, ఇది 1914లో స్థాపించబడింది. భారతదేశంలో పురాతనమైనటువంటి రాష్ట్ర స్థాయి గ్రంథాలయ సంఘం ఇది. అలాగే మద్రాస్ లైబ్రరీ అసోసియేషన్ మాలా, దీన్ని 1928లో డాక్టర్ ఎస్ఆర్ రంగనాథన్ గారు స్థాపించారు. ఇక నెక్స్ట్ మనం చూసుకుంటే అంతర్జాతీయ గ్రంథాలయ సంఘాలు అలాగే గ్రంథాలయ ప్రమోటర్స్ని చూస్తే ప్రపంచవ్యాప్తంగా గ్రంథాలయ వృద్ధిలో అంతర్జాతీయ గ్రంథాలయ సంఘాలు ప్రమోటర్లు గణనీయమైన పాత్రను పోషిస్తున్నాయి. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే అమెరికన్ లైబ్రరీ అసోసియేషన్, ఇది 1876 అక్టోబర్ 6న స్థాపించబడిన ప్రపంచంలోని పురాతనమైన మరియు అతిపెద్ద గ్రంథాలయ సంఘం. దీని ప్రధాన కార్యాలయం యుఎస్ఏలోని చికాగోలో ఉంది.
Next IFLA, International Federation of Library Association and Institutions, 1927లో స్కాట్లాండ్లో స్థాపించబడింది ఈ IFLA. Library and information science నిపుణులకి ప్రాతినిధ్యం వహించే ప్రముఖ అంతర్జాతీయ సంస్థ ఇది. యూనివర్సల్ బిబ్లియోగ్రఫిక్ కంట్రోల్ UBC, అలాగే యూనివర్సల్ అవైలబిలిటీ ఆఫ్ పబ్లికేషన్ UAPని ఇది ప్రోత్సహిస్తుంటుంది. Next CILIP, Chartered Institute of Library and Information Professionals. ఇది యునైటెడ్ కింగ్డమ్ బ్రిటన్లో లైబ్రరీ ప్రొఫెషనల్స్కి ఒక ప్రముఖమైనటువంటి వృత్తిపరమైన సంస్థ. Next Special Libraries Association SLA, ఇది 1909లో స్థాపించబడిన అంతర్జాతీయ వృత్తిపరమైన సంఘం ఇది. దీని ప్రధాన కార్యాలయం వాషింగ్టన్లో ఉంది. దీని నినాదం వచ్చేసి పుట్టింగ్ నాలెడ్జ్ టు వర్క్ అనమాట. Next Association for Information Management ASLIB, ఇది 1926లో స్థాపించబడింది. ఇది అన్ని ప్రభుత్వ వ్యవహారాలు, పరిశ్రమలు, అలాగే వాణిజ్యంలో ఈ నాలెడ్జ్ రిసోర్స్ని సమన్వయం చేయడం, వాటి క్రమబద్ధమైన వినియోగాన్ని సులభతరం చేయడం టార్గెట్గా పెట్టుకుంది. ఇక గ్రంథాలయ ప్రమోటర్ల విషయానికి వస్తే వృత్తిపరమైన సంఘాలతో పాటు అనేక సంస్థలు గ్రంథాలయ అభివృద్ధిని చురుగ్గా ప్రోత్సహిస్తుంటాయి, వాటికి మద్దతు ఇస్తుంటాయి. ముఖ్యంగా మన భారతదేశంలో చూసినట్లయితే రాజా రామ్మోహన్ రాయ్ లైబ్రరీ ఫౌండేషన్, ఇది భారత ప్రభుత్వ సంస్కృతి శాఖ ద్వారా 1972 మేలో స్థాపించబడింది. ఈ Raja Rammohan Roy Library Foundation public library సేవల కోసం భారత ప్రభుత్వ నోడల్ ఏజెన్సీ, అలాగే దేశంలో పబ్లిక్ లైబ్రరీ ఉద్యమాన్ని ప్రోత్సహిస్తుంది. ఇది పుస్తకాల యొక్క స్టాకు, మొబైల్ లైబ్రరీ సేవలు, సెమినార్లు, కంప్యూటర్ కొనుగోలుతో సహా మ్యాచింగ్ మరియు నాన్ మ్యాచింగ్ గ్రాంట్ల ద్వారా గ్రంథాలయాలకు ఆర్థికమైన మరియు సాంకేతిక పరమైనటువంటి సహాయాన్ని అందిస్తుంది. ఇది భారతదేశంలో ISBN రిజిస్ట్రేషన్లో కూడా పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఇక next UNESCO, United Nations Educational Scientific and Cultural Organization. ఇది 1945లో స్థాపించబడిన యునెస్కో అంతర్జాతీయ సహకారం ద్వారా శాంతి మరియు భద్రతను ప్రోత్సహించే యుఎన్ యొక్క ప్రత్యేక ఏజెన్సీ. ఇది ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో గ్రంథాలయ అభివృద్ధికి గణనీయంగా దోహదపడింది. 1951లో ఢిల్లీ పబ్లిక్ లైబ్రరీ వంటి పైలట్ పబ్లిక్ లైబ్రరీని స్థాపించడం, వృత్తిపరమైన శిక్షణ, నిపుణుల సమావేశాలు, కోర్సులను ఏర్పాటు చేయడం, అలాగే ఇఫ్లా, FID వంటి అంతర్జాతీయ సంస్థలతో సహకారాన్ని పెంపొందించడం, కామన్ కమ్యూనికేషన్ ఫార్మాట్ వంటి ప్రామాణీకరణ ప్రయత్నాలు కూడా యునెస్కో చేస్తుంది. ఇక next UGC, University Grants Commission. ఇది 1953లో స్థాపించబడింది. UGC గ్రంథాలయాల ప్రోత్సాహం అలాగే అభివృద్ధిలో గ్రంథాలయాలకు సహాయం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. భారతదేశంలో ఒక ప్రధాన లైబ్రరీ నెట్వర్క్ అయినటువంటి ఇన్ఫ్లిబినెట్ UGC యొక్క స్వయం ప్రతిపత్త సంస్థ. మనం ఈ లైబ్రరీ సంఘాల గురించి, ప్రతి ఒక్క సంఘం గురించి ప్రత్యేకమైన వీడియో చేసుకుని వాటి గురించి విపులంగా చర్చించుకుందాం.
సో మీకు అసలు ఈ లైబ్రరీ సంఘాలు అంటే ఏమిటి, ఏమేమి లైబ్రరీ సంఘాలు ఉన్నాయో మీ అందరికీ అర్థమైందని భావిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం.